Welcome to news focus. నేను మీ స్వా.
ఆ, ప్రజలందరికీ విజ్ఞప్తి, ఆ, గణేష్ ఉత్సవం ప్రారంభమవుతుంది కాబట్టి ఈ నెల ట్వంటీ సెవెంత్ని నుంచి మనకి ప్రారంభమవుతుంది కాబట్టి ఆ, గణేష్ భగవాన్ని మనం ఎవరైనా ప్రతిష్ఠించి ఈ కార్యక్రమాలు చేయాలనుకునే ప్రజలందరూ కూడా ముందుగా ఆన్లైన్లో మా డీజీ గారు ఒక ఆన్లైన్ యాప్ని ఆ, మన పబ్లిక్ ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా పేపర్లో కూడా మీకు అందరికీ ఇవ్వడం జరిగింది. ఈ ఆన్లైన్ యాప్ ద్వారా చాలా సులువుగా జస్ట్ అలా టచ్ చేస్తే ఆ పేరు, అడ్రస్, ఎక్కడ, ఈ లొకేషన్ ఏంటి, ఏ విలేజ్, ఏ వీధి, ఆ, కమిటీ మెంబర్లు ఎవరు, ఆ, ఏ రోజు ఆ, మీరు ఆ, అనుకోవడానికి నిర్ణయించుకున్నారు, ఏ రూట్ ద్వారా వెళ్తుంది అనేది సింపుల్గా ఒక పది కాలమ్స్ మాత్రంతోనే ఉంది. ఎటువంటి కఠినమైన అది ప్రొఫార్మా కాదు. చాలా చాలా సులువుగా ఆ ప్రొఫార్మా నింపి మీరు సబ్మిట్ చేస్తే మీరు ఎటువంటి రుసుము లేకుండా పర్మిషన్స్ అనేవి గ్రాంట్ అయిపోతాయి. అయితే ఆ, అవన్నీ కూడా ఎందుకంటే ఎక్కడ ఏ వీధిలోని ఏ అపార్ట్మెంట్ దగ్గర కానీ ఎక్కడ ఆ, గణేష్ గణేష్ ఉత్సవాలు జరిపిస్తున్నారు అనేది డైరెక్ట్గా కన్సర్న్ ఎస్హెచ్ఓకి ఆ పోర్టల్ నుంచి డైరెక్ట్గా ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. దానివల్ల ప్రజలు అందరూ ఎక్కడెక్కడ చేస్తున్నారు మేము బందోబస్తు ఏర్పాటు చేసుకోవడానికి, పోలీస్ డిపార్ట్మెంట్ బందోబస్తు ఏర్పాటు చేసుకోవడానికి సులువుగా ఉంటుంది. మీరు కూడా ప్రజలు కూడా పోలీస్ స్టేషన్ చుట్టూ పర్మిషన్స్ కన్నా లేదా ఎక్కడికి తిరగవలసిన అవసరం కూడా లేదు, ఎటువంటి ఖర్చు కూడా లేదు, ఏది చలనా ఖర్చులు ఏమి తీసి ఏమీ పెట్టవలసిన పరిస్థితి అయితే లేదు. అయితే ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే మండపం పెట్టి పూజలు చేయడం వేరు, ఎక్కడ ఈ ఎలక్ట్రికల్ సౌండ్ సిస్టమ్స్ పెట్టి ఏంటంటే చాలా ఆ, ఎక్కువ సౌండ్ సిస్టమ్ పెట్టి చుట్టుపక్కల వాళ్ళకి కూడా కొంత ఇన్కరెజ్ ఇన్ హెల్త్ ఉంటుంది, బాగా ఇల్ హెల్త్ ఉంటుంది. అంటే అనారోగ్యం వల్ల కొంతమంది చుట్టుపక్కల బాధపడే వాళ్ళు ఉంటారు, చదువుకునే వాళ్ళు ఉంటారు, సో హార్ట్ పేషెంట్స్ ఉంటారు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఏంటంటే ఈ డీజే సిస్టమ్స్ అన్నీ కూడా ఏం పెట్టకుండా కొద్ది తక్కువ సౌండ్తో డీసెంట్గా ఉన్న సౌండ్స్తో ఏంటంటే ఒకటి ఏంటంటే అవి ఏవైనా ఆ కార్యక్రమాన్ని భక్తిపరమైన ఆ కార్యక్రమంగా నిర్వహించుకోవాలని చెప్పేసి మా మనవి. అయితే ఇందులో ఆ, అనేక నిబంధనలు ఉన్నాయి. ఆ, మండపం ఆ, దగ్గర ఎవరైనా పెట్టేటప్పుడు ఏంటంటే కమిటీ మెంబర్లు కంపల్సరీగా ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవరో ఒక్కరైనా కనీసం మండపంలో కంపల్సరీగా ఉండాలి. మండపంలో ఏంటంటే దీపం నూనె వెలుగుతాయి కాబట్టి ఏ పరిస్థితుల్లో అయినా యాక్సిడెంట్స్ జరిగే యాక్సిడెంటల్గా ఏదైనా ఫైర్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఫైర్ ఎక్స్టింగ్యూషర్స్ కంపల్సరీగా పెట్టుకోవాలి. అది అంటే నిప్పుని ఆ- ఆర్పడానికి ఉపయోగపడే వాటర్ కానీ, ఇసుక కానీ, గ్యాస్ కానీ ఏదైనా కూడా కంపల్సరీగా మన దగ్గర ఉంచుకోవాలి. జరగదు అని ఎప్పుడు కూడా ఏది అని ఊహించకూడదు. ఆ, అదేవిధంగా ఈ ఎలక్ట్రిసిటీ, ముఖ్యంగా కరెంట్ అనేది కొన్నిసార్లు తక్కువ ధరలో కరెంట్ని డ్రా చేయడం జరుగుతుంది. ఇది ఆ, కరెంట్ కూడా ఒక సిస్టమేటిక్గా తీసుకోవాలి. అదేవిధంగా ఆ వైరింగ్ వీధంతా ఇచ్చినప్పుడు కానీ, గ్రామంతా ఇచ్చినప్పుడు కానీ అది చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్నిసార్లు జియో వైర్ని కనెక్ట్ చేసి చేయడం వల్ల ఏమవుతుందంటే చాలా ఇన్సిడెంట్లు చాలా సందర్భంలో ఎర్త్ అయ్యి చాలామంది వర్షాల వల్ల కానీ ఇంకితర తెగిపోవడం వల్ల కానీ అనేక యాక్సిడెంట్లు జరిగి మరణించిన వాళ్ళ సంఖ్య చాలా ఉంది. కాబట్టి కరెంట్ ఆస్పెక్ట్లు కూడా అందరూ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎటువంటి రిస్క్ తీసుకోకూడదు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు కూడా ప్రతి మండపాన్ని కూడా విజిట్ చేసి తప్పనిసరిగా ఎలక్ట్రిసిటీ ఆస్పెక్ట్లోని కరెక్ట్గా అది ప్రాసెస్ జరుగుతుందా లేదా, అదే ఫైర్ ఫైర్ ఆఫీసర్స్ ప్రతి దగ్గర వచ్చి ఫైర్ సంబంధించి ఆయన ప్రివెంటివ్ మెజర్స్ అన్ని తీసుకున్నారా లేదా అనేవి జాగ్రత్తలు కంపల్సరీగా తీసుకోవాలి. అదేవిధంగా ప్రతి హుండీలోని ధనం వేసేటప్పుడు వస్తారు కాబట్టి ఆ హుండీలు కూడా ఏ రోజుకి ఆ రోజు కమిటీ మెంబర్లు అవి క్లియర్ చేసుకొని ఎటువంటి దొంగతనాలు జరగడానికి అవకాశం లేకుండా చూడడం. అదేవిధంగా ప్రజల వద్ద నుంచి వాలంటరీగా వాళ్ళు ఇస్తే తీసుకోవాలి తప్ప వెళ్ళి ఎంత అమౌంట్ అని చెప్పేసి ప్రజల దగ్గరికి వెళ్ళి ఎటువంటి పరిస్థితుల్లోని డిమాండ్ చేయకూడదు. ప్రజల అభిమానం కొలిది, భక్తి కొలిది వారు ఈ కార్యక్రమానికి మనీ స్పాన్సర్ చేయాలి తప్ప, money or any kind of ప్రసాదాలు కానీ చేయాలి తప్ప ఎటువంటి దండాలు కూడా ప్రజలు ఎవరి దగ్గర చేయకూడదని చెప్పేసి పోలీసు వారు మనవి. ఇదే విధంగా ఊరేగింపు చేసేటప్పుడు ముందుగానే చెప్పాలి. ఈ సౌండ్ సిస్టమ్స్ కానీ వెహికల్స్ కానీ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, జనాలకు ఇబ్బంది లేకుండా చూడడం అందుకు చూడాలి. ముఖ్యంగా వినాయకుడిని అనిపేటప్పుడు ఏంటంటే లోతైన ప్రాంతాలకి మరీ వెళ్లకుండా, రిస్క్ ప్రాంతాలకు వెళ్లకుండా అది అనిపేటప్పుడు చాలామంది మునిగి చనిపోయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అటువంటి అపశృతులు జరగకుండా మంచిగా రిస్క్ లేకుండా కొద్ది జాగ్రత్తగా సరైన ప్రదేశాన్ని ఎంచుకోవాలి. కంపల్సరీగా పోలీసులకు తెలియజేయాలి. రెండు, తాగి ఈ డ్యాన్స్లు వేసుకొని వెళ్ళి నీటిలో దిగితే మన స్పృహ కోల్పోయి తప్పులు చేసే పరిస్థితి అవకాశం ఉంటుంది. కాబట్టి దయవుంచి కమిటీ మెంబర్స్ అటువంటి పరిస్థితి పుణ్య దైవ కార్యక్రమంలో ఎటువంటి ఈ తాగుడు కార్యక్రమాన్ని అటు కూడా ఎలా చేయకూడదని చెప్పేసి కమిటీ మెంబర్లు అందరూ కూడా ప్రత్యేకమైన దృష్టి, ఇంకా చాలా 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 ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అన్నీ కూడా మంచిగా మీ అంతటి మీరే వాలంటరీగా దగ్గరుండి వచ్చిన భక్తులకి ఎటువంటి ఇండిసెన్సీ లేకుండా చక్కగా భక్తి పారవశ్యంతో వారి దర్శనాలు ఇప్పించి ఈ కార్యక్రమాన్ని చక్కగా చేస్తారని చెప్పేసి మీ అందరినీ కోరుతున్నాను.